ఇన్ని సంవత్సరాలు ఓసీ నాయకులు, దాంట్లో కూడా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కమ్మ, నాయుడు, తెలంగాణలో అయితే ఆ, రెడ్డి, తర్వాత వెల్మవారు. మరి ఈ దఫా ఈ ఉద్యమాన్ని మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ రెడ్డి వెల్మలదే రాజ్యం అవుతుంది. కష్టం మా బీసీలది, ఫలితం మాత్రం ఓసీలది. జెండాలు మోసేది మేము, కర్రలై నుంచి ఉండేది మేమైతే వాళ్ళు జెండాల ఎగురుతున్నది వాళ్ళు.
రైట్, ఇదే బీసీలో ఎక్కువ సంఖ్యలో కూడా మీ దాంట్లో వివిధ క్యాస్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ క్యాస్ట్లో మళ్ళీ డామినేషన్ ఇలా జరిగి మళ్ళీ ఉద్యమం అనేది ఏమైనా కొంచెం డిస్టర్బ్ అవుతుందని మీరు ఊహిస్తున్నారా?
లేదండి, ఇప్పటికీ చాలా కూడా మేము ప్రయత్నం చేసినాం. ఇకనన్నా మనం ఐకమత్యంతో కలిసిపోయి ఒకతాటి మీద నడిచి రాజ్యాధికారం సాధించాలని చెప్పే దిశగానే ముందుకు పోతున్నాం తప్ప ఏ దీంట్లో మాకు వర్గ విభేదాలు కానీ సంఘాల వ్యతిరేకత కానీ లేదు.
ఆర్ కృష్ణయ్య మీద, తీన్మార్ మల్లన్న మీద మీ అభిప్రాయం?
వారిద్దరు కూడా ఆలోచన ఒకటే, ఆలోచనలు వాళ్ళ ఆలోచన వేరైనా లక్ష్యం మాత్రం ఒకటే, గమ్యాలు వేరైనా మా ఒక చేరే ఒక దారి మాత్రం ఒకటే అనేది మా ఆలోచన. అందరం కూడా వారిద్దరు దారిలో ఎంచుకొని ముందుకు పోతున్నాం. నేను ఆకుల సుభాష్ ముదిరాజ్, ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షులు, జయశంకర్ భూపాలపల్లి. మా గ్రామం నుంచి కూడా కొన్ని వేల మందిని కూడా మనం కలిసి సిద్ధంగా ఉన్నాం. జై ముదిరాజ్, జై బీసీ, జై జై బీసీ.
మీ నాయకత్వానికి, మీ ఉద్యమానికి all the best.
Thank you.